ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి సమయంలో అక్టోబర్ ఎనిమిది మార్నింగ్ ఈ సమయంలో మనకి చంద్రగ్రహణం ఉంది దాని తర్వాత పదిహేను రోజులకి సూర్యగ్రహణం కూడా వస్తుంది ఫస్ట్ మనం చంద్రగ్రహణం గురించి అలాగే ఏ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది ఎవరు కంచిత్ జాగ్రత్తగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మరియు అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి ఏ మంత్రం గనక ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు చేసుకుంటే ఈ గ్రహణం వచ్చే వరకు చేసుకుని గ్రహణం రోజు చేసుకుంటే అది పునచ్చరణ అవుతుంది అంటే ఇన్ని రోజులు ఏదైతే మంత్రం చేశారో దాని తర్వాత ఆ ఒకరోజు చేసింది ఇన్ని రోజులు చేసిన ఫలితం వస్తుంది పునచ్చరణ అంటారు అలా ఎవరెవరు ఏ మంత్రం పఠించాలి అమ్మవారి నామాల్లో ముఖ్యంగా లలితహాస్త్ర నామాల్లో ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతామవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం ముందుగా మేష లగ్నము మేషరాశి మేషం వారికి ప్రస్తుతం అంటే ఏడో తేదీ చూసుకున్నట్లయితే ఏడో తేదీ రాత్రి సమయంలో గ్రహణం అనేటువంటిది పట్టబోతుంది అయితే వీరికి పదకొండో స్థానంలో చంద్రగ్రహణం కాబట్టి చాలా మంచిది అందులో ఎటువంటి సందేహం లేదు అన్ని రకాల లాభాలు ఇస్తుంది మరి మీకు అనిపించొచ్చేవండి లాభంలో అంటున్నారు మాకేమో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే దానికి నేను మంత్రం చెప్తాను అదేవిధంగా ముఖ్యంగా మేషం వారు వ్యాపార సంబంధించినటువంటి అంశాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి వ్యాపార లావాదేవీలు ఇటువంటి విషయంలో లాభాలు ఉంటాయి అందులో ఎటువంటి డౌట్ లేదు కాకపోతే మీ యొక్క మహాదశ అంతర్దశలు ఏం నడుస్తున్నాయి అనేది కూడా చూసుకోవాలి ఇప్పుడు చాలామంది ఏంటంటే ఈ గ్రహణం వచ్చేసింది అద్భుతం లేకపోతే శని మారిపో అద్భుతం గురువు మారిపోయాడు అద్భుతం ఇలా చెప్తూ ఉంటారు అలా కాదు మీ పర్సనల్ చార్ట్లో మహాదశ అంతర్దశ ఏ దశ ఏ అంతర్దశ నడుస్తుంది అది ఎటువంటి లాభాలు ఇస్తుంది ఎటువంటి జాగ్రత్తలు చెప్తుంది అనేది కూడా మీ పర్సనల్ చాట్లో తెలుసుకోవాలి ఇప్పుడు కూడా అయితే చంద్రుడు లాభస్థానంలో ఉండి మనకి ఈ యొక్క రాహుతో కలిసినటువంటి గ్రహణం ఎప్పుడైతే లాభస్థానంలో ఉందో వ్యాపారాల్లో అందులో ముఖ్యంగా ఆన్లైన్ బిజినెస్ చేసేటువంటి వారికి అంటే ఆన్లైన్లో ఏదైనా వస్తువులు అమ్మడం అంతేగాని మరొకటి కాదు అయితే ఇక్కడ గ్రహణానికి శని యొక్క ప్రభావం కూడా పడుతుంది వెనక్కి వక్రించినటువంటి శని వెనక్కి వచ్చి కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఈ శని ప్రభావం వల్ల మీరు వీలైనంత మట్టుకు సహజంగానే మేషం వారు చేసుకోవాల్సిన మంత్రం ఏమిటి అంటే సూర్య భగవాను ఎక్కువగా చేసుకోవాలి ప్లస్ మీకు పంచమ స్థానంలో కేతు ఉన్నందుకు గణపతి యొక్క ఆరాధన గుర్తుపెట్టుకోండి అది చంద్రగ్రహణం అయ్యే వరకు మరియు సూర్యగ్రహణం వరకు కూడా చేసుకోవచ్చు గణపతి పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఆలోచన విధానంలో మీ యొక్క సంకల్పం నెరవేరడానికి గణపతిని గనక ఆరాధిస్తే ఇంకా మరింత అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు గ్రహణం అసలు ఏ సమయంలో ప్రారంభం అవుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రారంభము అంటే పట్టు స్నానము విడుపు స్నానము ఇలాగా వీటి యొక్క టైమింగ్స్ అవి చూసుకున్నట్లయితే ఏడు సెప్టెంబర్ ఆదివారం పడిందండి ఆ రోజు ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ఇది ప్రారంభమవుతుంది అలాగే అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో అదే ఏడో తేదీ సండే రోజు పదకొండు గంటల సమయంలో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం ఇది ఇండియాలో ఉంది గ్రహణం అందులో ఎటువంటి సందేహం లేదు మరి పూర్తిగా ఎండింగ్ అనేటువంటిది రెండు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు అంటే ఎనిమిదో తేదీ తెల్లవారుతుంది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఈ సమయంలో అసలు మీరు చేయవలసింది ఏమిటి గ్రహణం అనేటువంటిది ఒక వరంగా భావించండి గుర్తుపెట్టుకోండి గ్రహణం వరం అంతేగాని గ్రహణం అంటే భయపెట్టేదో భయపడేదో కాదు మన మహర్షులు ఆ సమయంలో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ రోజు చేసే మంత్రము ఒక్కసారి చేసింది వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది అంటే ఉదాహరణకి ఓం గమ్ గణాధిపత ఏ నమ అని అనుకున్నాం వెయ్యి సార్లు చేసిన ఫలితం ఉంటుంది ఇందులో మీకు అసలు నక్షత్రము రాసి ఏమీ తెలియదండి కానీ ఆ రోజు నేను మంత్రం చేసుకుందాం అనుకుంటున్నాను అనుకునేటువంటి వారు వారి వారి ఇబ్బందులను బట్టి ఒక మంత్రం చేసుకోవచ్చు ఉదాహరణకి ప్రతిదీ ఆటంకాలు అవుతున్నాయి ఉదాహరణకి ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరై నమ చేసుకోండి అలా కాదండి ధన సంబంధించిన ఇబ్బంది బాగా పడుతున్నాము అని అనుకుంటే కనుక ఓం సంపత్కరి సమారూడ సింధుర బ్రజ సేవిత నమ చేసుకోండి లేదంటే అప్పులున్నా ఎక్కువగా అనుకునేటువంటి వారు ఓం అపర్ణాయ నమ మనసులో చేసుకోవచ్చు ఏమి ఇబ్బంది లేదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరి కొంతమందికి చేసే ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా ఆగిపోతూ ఉంటాయి అలాంటప్పుడు లేదా భయం వేస్తూ ఉంటుంది ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్బితాయి అహా చేసుకోండి గృహయోగం కలగాలి ఎప్పుడు ఏ గృహం కొనుక్కున్నా మాకు అసలు కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మీరు మీ యొక్క మొదటి అక్షరంలో మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని ఏ వర్గుపరంగా సెట్ అవుతుందో తెలుసుకొని మరిది మీకు వర్ణన చేసుకోవచ్చు మీరు గ్రహణ సమయంలో అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరం చేసుకోండి గ్రహణ సమయంలో లేదు శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేటువంటి వారు చండీ పారాయణం చేసుకోవచ్చు వినడం కానీ చదవడం కానీ చేయవచ్చు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం శివకామేశ్వర శివా స్వాధీన వల్లభాయ నమః నమ లేదా ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కామేశద్ద మాంగళ్య అయితేనేమో వివాహం అవుతుంది శివకామేశ్వర అంకస్తా చేసుకుంటేనేమో భార్య మధ్యన గొడవలు దక్కుతాయి ఆకస్మికంగా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయే నమ చేసుకోండి అలా కాకుండా మీరు ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి అలాంటప్పుడు ఓం మాణిక్య మకుటాకారు జానుద్వై ద్వై విరాజితాయే నమ వ్యాపార సంబంధించిన ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంక విదేశాలకు వెళ్ళాలి ఫస్ట్ మీ జాతకంలో యోగం ఉందలేదు చూసుకొని డే టూ టైమ్స్ అంటే ఆ గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా చేయండి సంకల్పం చెప్పుకోండి ఖచ్చితంగా పని తీరుతుంది ఇక్కడ అమావాస్యలు కూడా వస్తుంటాయి ఒక్కోసారి అమావాస్యలకి ఎవరికైనా సరే అంటే ఈ గ్రహణంలో చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఈ మంత్రాన్ని మొదటి నుంచి మొదలుపెట్టి అంటే ఇప్పటి నుంచే మొదలుపెట్టి గ్రహణ సమయం వరకు చేస్తే ఎన్ని వేలైతే అవుతుందో మీరు మరలా గ్రహణంలో చేసిన ఇంతకాలం చేసిన ఫలితం వస్తుంది అమావాస్యలు ఎవరికైనా బాగా ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు అమావాస్యలు వచ్చినప్పుడు పితృతర్పణాలు స్వయంపాకం ఇవ్వడం చేస్తుండాలి పౌర్ణమి వచ్చినప్పుడు అన్నదానాలు చేయడము లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే మీకు అన్ని విధాలు బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే గ్రహణము కొన్ని రాసుల వారికి మంచి కూడా చేస్తుంది అన్నటువంటి సందేహం లేదు ఎవరికైతే ఇబ్బంది ఇస్తుందో వారు నేను చెప్పిన మంత్రం చేసుకొని గ్రహణం తర్వాత రోజు చక్కగా మీరు రెండు నాగపడగల లాంటివి ఉంటాయి అవి బియ్యము మినుములు నువ్వులు దానము ఒక చిన్న రాగి కానీ లేకపోతే మన ఇత్తడి గిన్నెలో ఒక కొద్ద నెయ్యి పెట్టి ఆ రోజు బియ్యము కొన్ని కూరగాయలు కూడా మీరు మీరెవరికైతే పురోహితులుగా నెక్స్ట్ డే తర్వాత రోజిస్తారో అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది అయితే గ్రహణం తర్వాత నలభై రోజుల పాటు నేను చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి అన్ని విధాలా బాగుంటుంది అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది శ్రీ శ్రీమాత్రయన